బాబు,
అమ్మా,
మేము వండుకునే దాంట్లో ఒక పిడికిడి బియ్యం ఎక్కువ వేస్తే మీకు కూడా సరిపోతుంది. అయినా వద్దని ఖరాఖండిగా చెప్పేశావు.
పర్వాలేదమ్మా, మేము బయట చూసుకుంటామమ్మా.
మాకు సాయం చేయడానికని ఈ ఇంటికొచ్చి మీరు బయటికెళ్ళి భోంచేస్తానంటే నా మనసుకి బాధగా ఉంది.
కాదమ్మా,
దసరా కదా, పూజ చేశాను, వచ్చి భోంచేసి వెళ్ళు. రా బాబు, ఇది నీ ఇల్లే అనుకోరా. ఒకే ఒక ముద్ద తినేసి వెళ్ళు. రా, కూర్చో.
అమ్మా. పర్వాలేదు,
కూర్చో.
ఒక నిమిషం.
వచ్చేసావా?
రేయ్, ఎక్కడున్నావు?
మల్లిక వాళ్ళ ఇంట్లో.
నీకు ప్రాపర్గా అరెస్ట్ వారెంట్ తీసుకున్నారు. ఇంకాసేపట్లో అక్కడికి వచ్చేస్తారు.
ఆగు బాబు, భోంచేసి వెళ్ళు.
బార్డర్ దాటి తీసుకెళ్లిపోయారు, లోపల పెట్టి ఒలిచేస్తారు. నేను జామీన్ ఆర్డర్ తీసుకునే వరకు ఎవ్వడు కాకి దొరికిపోకండి.
మల్లిక, ఎట్టి పరిస్థితుల్లోనే గడప దాటి బయటకు వెళ్ళకు. ఏం జరిగినా. రేయ్, పదండ్రా.
ఏంటన్నా?
ఏంటి రత్నం, ఏమైంది?
తమిళనాడు పోలీస్ మనల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నారు. రే మూర్తి, నువ్వు మణి మాతో రావద్దు, ఈ చుట్టుపక్కలే ఉండండి. ఏదైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయి, వెంటనే వస్తాను. రే ఎక్కడ్రా?
సార్, తిరుత్తణి పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నాం. Arrest order. ప్రాపర్గా అరెస్ట్ ఆర్డర్ కొండు వందిరుకోం. మాతో ఆంధ్ర పోలీస్ కూడా వచ్చారు. ఎక్కడున్నాడా పోరంబోకు?
ఇప్పుడు వాడు ఇక్కడ లేడు.
సర్చ్ பண்ணுங்க.
ఎవరమ్మా?
పోలీసులు లోపలికి వచ్చారేంటి?
నీங்க పోయి పారు.
ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరిని వెతుకుతున్నారు?
ఉల్ల యారుమే ಇಲ್ಲ సార్.
నీవా ఎంక్వైరీ చేయాలి.
నేనెందుకు సార్ రావాలి?
సార్, నగరి స్టేషన్కే వెళ్ళబోతున్నాం. ధైర్యంగా రండి సార్.
ఏమిటమ్మా ఇదంతా? మనకి సమస్యలు ఎప్పటికీ తీరుతాయి? అయ్యో, ఏమైంది? అయ్యో, ఏమైంది? అయ్యో, నువ్వు ఆయనకి మంచినీళ్ళు. అయ్యో మల్లిక, ఏం లేదు మావయ్య. మల్లిక, ఆ దేవుడు వేషం వేసిన ఆయన కళ్ళు తిరిగి పడిపోయాడు. ఏమైందో వచ్చి చూడమ్మా.
రత్నం బాబు ఏం జరిగినా సరే మల్లికను బయటికి రావద్దని చెప్పాడు కదా.
లేనిపోని పాపం చుట్టుకుంటుంది. నువ్వు వెళ్ళమ్మా.
చెప్పేది వినమ్మా. మల్లిక.
మల్లిక, తొందరగా రా, వచ్చి బండెక్కు. రా త్వరగా. జాగ్రత్త, వెనకెళ్ళిపో, వెళ్ళిపో. గట్టిగా పట్టుకో. మా, నీకేం కాలేదుగా, నీకేం కాలేదుగా. నువ్వు బండిలోనే ఉండు.
మల్లిక, జాగ్రత్త జాగ్రత్త, బండి తీరా. సార్ సార్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి సార్. సార్ వదలండి సార్. సార్ సార్ చెప్తే వినండి సార్, నన్ను వదలండి సార్, నన్ను వదలండి సార్. నా గురించి ఏం దిగులు పడకండి, తనని హాస్పిటల్ తీసుకెళ్ళండి.
చెప్పన్నా,
రత్నం అరెస్ట్ చేశారా? బార్డర్ దాటకూడదు, దాటితే లేపేస్తారు.
నేనేం చేయాలో చెప్పు.
నీకు బార్డర్లో ఉన్న ఇన్స్పెక్టర్ తెలుసా?
నాకు బాగా తెలుసన్నా.
అయితే వాట్సాప్లో ఆర్డర్ కాపీ పంపిస్తాను, ప్రింట్అవుట్ చేసి ఆయన చేతికి ఇవ్వు.
సార్, అరెస్ట్ చేశాం. కూడిటి వరం తిరువల్లూరు కోర్టులో రిమాండ్ చేస్తున్నాం. సబ్ జైల్లో వచ్చే
అంత టైం లేదు, రాత్రిలో కానీ క్లోజ్ చేసాయి.
చెప్పరా, కాకినాడలో పుట్టిన కాకినా కొడక.
అన్నా ఏడన్నా
24/7 day and night working.
ఈ విషయంలో నువ్వు నేను ఒకటే.
రే బక్క, నాది కాకి చొక్కా, నీది నల్ల చొక్కా. నేను పిస్టలు, నువ్వు స్పానరు. రే నేను పోలీసు, నువ్వు ఒకటో నంబర్ పోరంబోకు. నీ గొంతు నా గొంతు ఒకేలా ఉండొచ్చు, అది నా కర్మ.
చిన్నతనంలో బొంగరం మింగేశా.
నేను గోలికాయని మింగేశా.
అన్నా నాకు సాయం చేస్తావా?
ఏం చెయ్యాలన్నా నీకు తెలుసు కదా, జీపే 18% GST minus 10% TDS.
లంచానికే GST తీసుకునే నిజాయితీ పరుడు నువ్వేనబ్బా.
రేపు ఐటీఓ ఈడియో వచ్చి అడిగితే అకౌంట్ షార్ప్గా ఉంటుంది. Because I'm very straight forward, you know.
నువ్వు నాకు చిన్న పని చేసి పెట్టాలి.
ఎస్ఐ, ఆ వెహికల్ ని స్టాప్ చేయి. ఎవరయ్యా మీరు?
నాங்க తమిళనాడు పోలీస్.
పంజాబీ దాబాలో చపాతీలు వాడిలా ఉన్నావు.
యూనిఫామ్ పతా పోలీస్ అని తెలియట్లేదా?
ఇక్కడేం పని?
ఒక క్రిమినల్ని తీసుకెళ్తున్నాం.
నువ్వు క్రిమినల్ని తీసుకెళ్తావా, కిర్ని పండుని తీసుకెళ్తావా? నాకు కావాల్సింది గిల్మా. GST plus minus TDS GPay only. ముందు వెహికల్లో ఎవరు ఉన్నారో నేను చూడాలి. తల్లియా రా.
కొంచెం లైన్లో ఉండండి సార్.
అయ్యయ్యో, వీణ్ణి తీసుకుపోతున్నారా? రే వీణేరా మా ఆంధ్ర పోలీస్ 2 నెలల నుంచి గాలం వేసి వెతుకుతున్నాం.
ఏమంటున్నారు సార్?
ఏమంటున్నానా? పోలీసు కొట్టదుకు అటెంప్ట్ మర్డర్ కేసులో బుక్ అయ్యాడు, పట్టేశా. అయ్యో, చెస్ట్ మీద వేటు, చెవు మీద ఘాటు. We have to take him to the hospital. This is very illegal what you are doing.
ఏయ్, ఆ బేడీలు తీసావో వాడు పారిపోతాడు.
Hey, stop the nonsense.
Going against the law sir. See the order.
You have only department order. I have the court order. తిరిగిపోయింది. నాని జడ్జి కిట్ట సరెండర్ చేస్తాను. ఉనికి కావాలన్నా పీటీ వారెంట్ వేసి తీసుకుపో. ఓకే.
మూర్తి, మూర్తి.
నా పేరు భారతి.
మూర్తి.
నా పేరు ఆర్తి.
మూర్తి.
నేను ఏమైనా 3 మంచాల మీద పడుకున్నానా?
ఇదిగో.
దొబ్బేసావా?
ఏం మూర్తి, నీ కడుపులో పొడిసారట, వాడి చేయి నరికారట, ఆ అమ్మాయిని కొల్ల పొడిసారట. అసలు ఏం జరిగింది?
అంతా తెలుసుకునే వచ్చావు కదా, మళ్ళీ నన్ను ఎందుకు అడుగుతున్నావు?
పేపర్లో చదవడానికి యూట్యూబ్ లో చూడడానికి తేడా ఉందిగా.
ఒక్కొక్కడు 6 అడుగులు ఎత్తున కొరివి దెయ్యాలా ఉన్నారు. ఒకడు కత్తి తీసుకొని తిన్నగా మల్లికను పొడవడానికి వచ్చాడు. నేను ఊరుకుంటున్నా, తలతో వాడు పొట్టలో గుద్ది వెనక్కి తోసి పారేశాను. గాడ్జిల్లా అంత బరువు ఉన్నాడు. నాకైతే దిమ్మ తిరిగినంత పని అయింది.
ఆ తర్వాత
ఏమైందా? పొయ్యిలో కత్తి దూర్చినట్టు నా నడువులో కత్తి దూర్చాడబ్బా. ఏదో లావుగా ఉన్నాను కనుక కత్తి లోపలికి వెళ్ళి సాఫ్ట్ గా బయటకు వచ్చేసింది. నీలా బక్కగా ఉండుంటే లోపలికి వెళ్ళిన కుక్క వాల్ ట్యూబ్, సైకిల్ ట్యూబ్ అన్నింటినీ బయటికి లాగేసేది. అప్పుడు నీ పేగులకు నువ్వే పంచరేసుకోవాల్సి వచ్చేది. వీడేమో మాటి మాటికి అన్నకి నేనే కుడి చెయ్యి, అన్నకి నేనే కుడి చెయ్యి అంటూ ఉంటాడు. ఆ కుడి చెయ్యిని ఎవడో నరికి ఊరగాయ జాడీలో పడేసిపోయాడు. జాడీలోంచి ఆ చెయ్యిని తీసుకొచ్చి డాక్టర్కి ఇచ్చి గట్టిగా ఫెవికాల్ వేసి అతికించి ఉంచాం.
దీనికి కారణం కాళహస్తి కాశీగాడే. ఆడిని తొక్కి నారదేస్తాను చూడు. సారీ.
పోరా పోరా అవతలకి. ఎంత పెద్ద రౌడీలైనా ఈ ఆడాల విషయంలో వీక్ అయిపోతున్నారు ఏబ్రాసిగాళ్ళు.
రత్నం, ఎమ్మెల్యే సార్ లైన్లో ఉన్నారు.
బెయిల్ ఆర్డర్ వచ్చేసింది. వకీల్ ఇక్కడికి వస్తున్నాడు. హ్యాపీగా వెళ్ళి నీ పని చూసుకో.
బాబు, మీకేం కాలేదుగా?
ఏం కాలేదు సార్. ఎలా ఉన్నావు? నీకేం కాలేదుగా? నేను గడప దాటి బయటికి రావద్దని చెప్పాను కదమ్మా.
సారీ, మా వల్ల మీరిబ్బంది పడుతున్నారు. ఆ స్థలాన్ని ఇచ్చేద్దాం. ఇంట్లో అందరూ అదే అంటున్నారు.
ఏంటి? ఏం మాట్లాడుతున్నావు? ఈ నరకడాలు పొడవడాలు చూసి భయపడిపోయావా? నేను ఆ రోజే చెప్పానుగా, ఆ స్థలాన్ని ఇచ్చేస్తే మీరంతా ప్రశాంతంగా ఉంటారని చెప్పానుగా. ఇంత జరిగేగా ఇప్పుడు ఇచ్చేదా అంటున్నావు?
ఏంటక్క?
ఇప్పుడు ఆ స్థలాన్ని ఇచ్చేస్తే మనం ఓడిపోయినట్టు అవుతుంది. ఇదిగో, ఇప్పటి నుంచి ఇది నీ సమస్య కాదు, నా సమస్య, మా పన్నీర్ మావయ్య సమస్య. మా మావయ్య ఎప్పుడూ ఓడిపోలేదు, నేను ఓడిపోని ఇవ్వలేదు.
ఓడిపోవచ్చు, ఓడిపోవచ్చు. మన మీద తప్పుంటే ఓడిపోవచ్చు, లేదా చచ్చిపోతే ఓడిపోవచ్చు. ఒకవేళ నువ్వు ఇచ్చేయాలనుకుంటే నేను చచ్చక ఇచ్చికపో.
అయ్యో బాబు.